దేశ రాష్ట్ర సమగ్రాభివృద్ధి కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని రుద్రూరు మండల అధ్యక్షులు తోట అరుణ్ కుమార్ అన్నారు. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా శుక్రవారం అక్బర్ నగర్ గ్రామంలో ఇంటింటా ప్రచారం నిర్వహించి అటవీ ప్రాంతంలో జరుగుతున్న ఉపాధి హామీ పనుల వద్దకు వెళ్లి ఉపాధి హామీ కూలీలతో ప్రచారం నిర్వహించారు. అనంతరం కూలీలకు మజ్జిగ, అరటి పండ్లను పంపిణీ చేస్తారు. ఈ సందర్భంగా అరుణ్ కుమార్ మాట్లాడుతూ ఉపాధి చట్టాన్ని గత 20 సంవత్సరాల క్రితం ప్రవేశపెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వమేనని, ఈ చట్టాన్ని తీసివేయడం ఎవరితరం కాదని, నిధులు పక్కదారి పట్టించి పథకాన్ని నీరుగార్చే ప్రయత్నం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నాయని, రాబోయే రోజుల్లో ఈ చట్టాన్ని బలోపేతం చేసి దినసరి కూలీ 400 రూపాయలు ఇచ్చే విధంగా కాంగ్రెస్ పార్టీ ప్రయత్నాలు చేస్తుందని ఆయన అన్నారు. హస్తం గుర్తుకు ఓటు వేసి సురేష్ షెట్కార్ను భారీ మెజారిటీతో గెలిపించాలని వారు ఓటర్లను విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో మండల ఉపాధ్యక్షులు నడిపంటి నగేష్, గ్రామాధ్యక్షులు రాంబాబు, మాజీ సర్పంచ్ తిగుళ్ల గంగమణి ప్రసాద్, సయ్యద్ ముల్తానీ, మాజీ ఉప సర్పంచ్ శంకర్, కృపారావు తదితరులు పాల్గొన్నారు.
కూలీలు పంచుతున్నారు. ఇప్పుడు మీకు 100నో 150 వస్తున్నాయి కదా, అంతకంటే మించి రావట్లేదు కదా. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం, మనం ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి సురేష్ షెట్కర్ సాబ్ ఉంటాడు. ఆయనకు ఓటేసి మనం గెలిపిస్తే మన 400 రూపాయలు రోజువారీ కూలీ వస్తుంది మనకు. అది దయచేసి ఎవరికో ఉపయోగం, ముఖ్యంగా మీకే ఉపయోగపడుతుంది.
లాస్ట్ 300 అన్న.
వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు వినకండి. చేతి గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతోని ఈ ఊళ్ళో భారీ మెజార్టీ రావాలా. మీ ఊర్లో ఓట్లు వేస్తేనే ఏదన్నా ఇప్పుడు వదినే ఉన్నారు.